నమస్తే folks, welcome back to my channel women's world మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము శివుని పుట్టుక వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాము. అమ్మ లాలనలో ప్రతి బిడ్డ ఆనందంగా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. ప్రతి తల్లి తన బిడ్డని ఎంతో అపురూపంగా ప్రేమగా పెంచుతుంది. అయితే ఇక్కడ ఒక అమ్మ భగవంతునికే తల్లిగా మారి ఎలాంటి ప్రేమానురాగాలు చూపించిందో తెలుసుకుందాం. అభవుడైన శివుని చూసి ఒక అమ్మ ఆలోచనలో పడింది. శివుడు ఎలా పుట్టాడు? శివుడికి పుట్టుక లేదా అన్న ఆలోచనలో పడింది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు ముత్తవ్వగా పిలువబడే బొజ్జ మహాదేవి. బొజ్జ మహాదేవి అభవుడైన ఆ పరమేశ్వరుణ్ణి చేరదీసి అతనికి తల్లిలా మారింది. తల్లి చూపించే అమితమైన ప్రేమగాలను బాలపరమేశ్వరుడు మీద చూపించింది. తల్లి లేని శివునికి తానే తల్లిలా మారి సవర్యలు చేసింది. శిశువుగా ఉన్న శివుడికి నీళ్లు పోయడం దగ్గర నుంచి అన్నీ తానే చూసుకునేది. ఆ శివుడికి స్నానమాచరించేటప్పుడు ముక్కు, కళ్ళు సక్రమంగా ఉండాలని వాటిని చక్కగా ఒత్తి తీర్చిదిద్దింది. శివుని మీద పక్షుల నీడ పడకుండా ఎంతో జాగ్రత్త వహించేది. బాలశివుణ్ణి తన పొట్ట మీద పడుకోబెట్టుకుని జోలపాడి నిద్రపుచ్చేది.
ఇంత ప్రేమగా చూసుకునే ఆ అమ్మకు ముగ్ధుడైపోయాడు పరమశివుడు. అయితే కైలాసనాథుని లాలించిన అమ్మను అనుగ్రహించే ముందు పరీక్ష పెట్టాలనుకున్నాడు. కావాలనే తన అంగలికి ముల్లురోగం తెచ్చుకొని విలవిలలాడిపోయేవాడు శివుడు. తల్లి పాలు త్రాగడానికి కూడా నోరు తెరిచేవాడు కాదు. ఇది చూసి ఆ తల్లి మనసు విలవిలలాడిపోయింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకును వదిలి నేను జీవించలేను అని ప్రాణం తీసుకోవడానికి నిర్ణయించుకుంది. ఆ తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైపోయిన భోళా శంకరుడు ప్రత్యక్షమై, తల్లి, నీ ప్రేమకు పరీక్ష పెట్టి నేను ఓడిపోయాను.
ఏ వరం కావాలో కోరుకో అని అడుగగా, నాకేం తక్కువ నాయనా, మీకు ఎలాంటి కష్టం, అనారోగ్య సమస్యలు లేకుండా నిండు నూరేళ్లు చల్లగా ఉంటే చాలు అని అన్నది. నీలాంటి తల్లి ఏ బిడ్డ పక్కన ఉన్నా వారికి ఎలాంటి రోగాలు ఉండవని అమ్మను దగ్గరకు చేర్చుకున్నాడు. మూడు లోకాలకు తండ్రి అయిన నాకే నువ్వు తల్లివి అయ్యావు గనుక నువ్వు ముత్తవ్వగా ప్రసిద్ధి చెందుతావని ఆమెకు వరమిచ్చాడు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.